నమస్కారం, వైఎన్సీ న్యూస్ కి స్వాగతం. మొంథా తుఫాను కారణంగా కాకినాడ జిల్లా వ్యాప్తంగా ప్రభావిత ప్రాంతాలలో కురిసిన వర్షాలకు కాకినాడ తీర ప్రాంతమైన ఉప్పాడ, కోనపాపపేట, మూలపేట, మాయపట్నం తదితర తీర ప్రాంతాల ప్రజలను అధికారులు రక్షించినప్పటికీ కాకినాడ నుండి ఉప్పాడ వరకు వెళ్లే సమీప బీచ్ రోడ్డు పూర్తిగా రాళ్లతో, పెద్ద పెద్ద గుంతలతో అధ్వాన్నంగా మారింది. ఇదే విషయంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శివాజీ అందిస్తారు.
Welcome to Y N C. నేను మీ శివాజీ. గత మూడు రోజుల నుండి కాకినాడ తీర ప్రాంత ప్రజలను ఉప్పాడ, కోనపాపపేట ఈ బీచ్ రూటు సమీపంలో ఉన్న ప్రజలందరినీ కలవరపెట్టిన మోంతా తుఫాన్ అయితే గత రాత్రి అర్ధరాత్రిన మన కాకినాడ తీరాన్ని విడిచి వెళ్ళడం అయితే జరిగింది. దీనిపై కాకినాడ తీర ప్రాంత ప్రజలు, ఉప్పాడ గ్రామ ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇదే విధంగా ఇక్కడ ఈ కాకినాడ తీర ప్రాంతంలో మనం చూసుకోవచ్చు, ఇక్కడ ఆ రోడ్లు అయితే పూర్తిగా పాడైపోయిన దృశ్యం అయితే కనబడుతుంది. చూడొచ్చు, మన కెమెరామెన్ చూస్తున్న విధంగా ఇక్కడ ఏదైతే ఆ రోడ్డు ఉందో ఈ బీచ్ రోడ్డు మొత్తం అంటే ఈ వచ్చిన కెరటాలకు, ఈ ఏదైతే సముద్ర తీర ప్రాంతం ఉందో ఈ తీర ప్రాంతంలో వచ్చిన కెరటాలకు మొత్తం రాళ్ళు కూడా ఇటువైపు వచ్చేయడం జరుగుతుంది. ఇదే నేపథ్యంలో ఈ రోడ్డు అంతా కూడా పూర్తి స్థాయిలో ధ్వంసమైంది. అయితే ఇప్పుడు ఏదైతే ఇక్కడ తీర ప్రాంతానికి సంబంధించిన గోడను నిర్మించే ప్రక్రియ అయితే చేపడుతున్నారో దానికి సంబంధించి దాంతోపాటు ఈ రోడ్డును కూడా వేయవలసిన పరిస్థితి అయితే పూర్తి స్థాయిలో కనబడుతుంది. ఇదే విధంగా ఏదైతే ఎన్డీఆర్ఎఫ్ ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది అయితేనో, అదేవిధంగా కాకినాడ జిల్లా కలెక్టర్ అయితేనో, ఎస్పీ అయితేనో మొత్తం అందరి అందరూ కూడా దీనిపై చాలా పూర్తి స్థాయిలో కష్టపడి కొంతమంది ఏదైతే ఉప్పాడ తీర ప్రాంత ప్రజలు ఉన్నారో వాళ్ళందరినీ కూడా మా వారి సురక్షిత ప్రాంతాలకు చేర్చి వారికి తిండి దుప్పటి మొత్తం అన్నీ కూడా సప్లై చేసి వారిని యోగక్షేమాలన్నీ తెలుసుకుని ఇప్పటి వరకు చేయడం జరుగుతుంది. ఇదే నేపథ్యంలో ఏదైతే కాకినాడ తీర ప్రాంతం ఉందో మీరు చూడొచ్చు, ఇప్పటికీ కూడా పూర్తి స్థాయిలో ఈ కెరటాలను కూడా చూడొచ్చు, ఇంకా ఇప్పటికీ కూడా ఉవ్వెత్తున ఎగసి ఎగసి పడుతూనే ఉన్నాయి. అయితే ఇదే రీతిలో అంటే ఏదైతే ఇప్పుడు మనం ఇక్కడ కాకినాడ తీర ప్రాంతం ఉందో ఈ తీర ప్రాంతాన్ని ఆనుకుని ఈ గోడను నిర్మించే ప్రక్రియ చేపట్టిన తర్వాత అనంతరం ఈ రోడ్డును కూడా వేయాల్సిన పరిస్థితి అయితే కనబడుతుంది. చూస్తూనే ఉండండి వైఎన్సీ మీడియా. కెమెరామెన్ రాజేష్తో మీ శివాజీ, కాకినాడ జిల్లా నుంచి.